Hi friends, welcome to my channel Get Ready. Stylish star Allu Arjun ఆరోగ్యంపై రకరకాల రూమర్లు హడావిడి చేస్తున్న విషయం అందరికీ తెలిసిందేనండి. అవేవి పట్టించుకోకుండా Duvvada Jagannadham cinema షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ movie ని ఎట్టి పరిస్థితులలోనూ ఈ సమ్మర్ రేస్లో నిలబెట్టాలని దర్శకుడు harish shankar చాలా గట్టి ప్రయత్నాలే చేస్తున్నాడని సమాచారం. గత రెండేళ్లుగా Allu Arjun కు సమ్మర్ సెంటిమెంట్ బాగా కలిసి వస్తున్న నేపథ్యంలో అదే సెంటిమెంట్ను రిపీట్ చేసి హ్యాట్రిక్ కొట్టాలి అన్న పట్టుదలతో ఉన్నాడట బన్నీ. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన టీజర్లలో Duvvada Jagannadham చిత్రం టీజర్కు వచ్చినన్ని కామెంట్స్ ఈ మధ్య కాలంలో ఏ టాప్ హీరో cinema టీజర్కు రాలేదండి. ఈ movie టీజర్కు ఇంత భారీ స్థాయిలో నెగిటివ్ టాక్ రావడానికి ప్రధాన కారణం పవన్ ఫ్యాన్స్ అనే రూమర్ కూడా ఉంది. ఇదిలా ఉండగా ఇప్పుడు డీజే గురించి వినిపిస్తున్న మరో న్యూస్ షాకింగ్ ట్విస్ట్ ఇస్తుంది. అదేంటో తెలుసుకుందాం. ఫిలిం నగర్లో వినపడుతున్న వార్తల ప్రకారం ఈ movie ఫస్ట్ లుక్లో కనిపించిన రూపం వెనుక అసలు రూపం ఇంకొకటి ఉందంట. అది పోలీస్ రూపం అని ప్రచారం జరుగుతుంది. బన్నీ ఈ చిత్రంలో అండర్ కవర్ పోలీస్ క్యారెక్టర్ చేస్తున్నాడని, కథ ప్రకారం బ్రాహ్మణ వంటవాడి వేషం వేశాడని అంటూ ఒక ప్రముఖ జాతీయ ఆంగ్ల దినపత్రిక ఒక ఆసక్తికర కథనాన్ని ప్రచురించిందండి. దీనితో పాటు రెండేళ్లకు పైగా tollywood కు విరామం ఇచ్చి ఈ సినిమాతో రీ ఎంట్రీ ఇస్తున్న pooja hegde గ్లామర్ ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ అన్న విషయాన్ని కూడా బయటపెట్టింది. పవన్ కళ్యాణ్తో గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బాస్టర్ cinema తీసిన harish shankar జూనియర్తో రామయ్య వస్తావయ్యతో ఘోరమైన ఫ్లాప్ను మూట కట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. తిరిగి మళ్ళీ ఒక టాప్ హీరోతో తీస్తున్న cinema కావడంతో harish shankar ఈ cinema విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నిర్మాతగా dilraju కు ఇది ఇరవై ఐదవ cinema కావడంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తీస్తున్నారట. ఈ cinema ద్వారా డెబ్బై కోట్ల కలెక్షన్ మార్కును ఎట్టి పరిస్థితుల్లో రీచ్ కావాలని బన్నీ కూడా ఈ cinema కోసం తీవ్రంగా కష్టపడుతున్నాడట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.